అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఎంతో ముఖ్యమైన పంచసూత్రాల గురించి తెలుసుకుందాము. భూమి నిశ్చలంగా ఉన్నట్లు కనిపించినా అది ప్రతి క్షణం చలనంలో ఉంటుంది. మరి ఈ స్థిరత్వం ఎక్కడి నుంచి వస్తుంది అంటే, పురాణాల ప్రకారం భూమికి నాలుగు దిగ్గజాలు అంటే ఐరావతాలు మోస్తూ ఉన్నాయని, ఈ దిగ్గజాల పేర్లే విరూపాక్షుడు, భద్రుడు, మహాకాలుడు, మహాపద్ముడు. ఈ పేర్లల్లో దాగి ఉన్న నాలుగు శక్తులు జ్ఞానం, ధర్మం, కాలజ్ఞానం, శాంతి. ఈ నాలుగింటిని ఒక్కటిగా ముడిపెట్టే ఐదో శక్తే భక్తి. తూర్పు దిక్కున విరూపాక్షుడు రూపాలకు అతీతమైన దృష్టికి ప్రతీక. జ్ఞానం అంటే కేవలం చదవడం కాదు, అవగాహన అని, నిజానికి చూడాలంటే చైతన్యం ముఖ్యమని విరూపాక్ష దృష్టి చెబుతుంది. మనిషిలో అవగాహన ఉన్నప్పుడే సత్యం కనిపిస్తుంది. జ్ఞానం మనసుకు సరైన దిశనిచ్చే దివిటీలా, అదే భూమికి స్థిరంగా ఉంచే మొదటి బలం. ఉత్తరాన్ని భద్రుడు పాలిస్తాడు. ఆయన పేరు శుభాన్ని సూచిస్తుంది. ధర్మమే నిజమైన భద్రత అని, ఆత్మ నిబద్ధతే అంతిమ రక్షణగా, ధర్మాన్ని కాపాడిన వాడే సురక్షితంగా ఉంటాడని, ధర్మం ఆత్మ తాలూకు కర్తవ్య బోధనగా, ధర్మం ఉన్న చోట న్యాయం వెల్లివిరుస్తుందని మహాభారతంలో యుధిష్ఠిరుడు ధర్మరాజుగా ధర్మమే సహజ స్థిరత్వానికి మూలమని నిరూపించాడు. వేదాలు సైతం ప్రజలు ధర్మం నుంచే ఉద్భవిస్తారని చెబుతారు. పశ్చిమ దిక్కున మోసే మహాకాలుడు కాలస్వరూపుడు. కాలం మనకు అవగాహన కలిగించే గురువు. సమయాన్ని సరిగ్గా అర్థం చేసుకునేవాడు భాగ్యవంతుడవుతాడని, సమయాన్ని వ్యర్థం చేసుకునేవాడు జీవితాన్ని వృధా చేసుకుంటాడని, కాలజ్ఞానం ఉన్నవాడు సృష్టిలో స్థిరంగా నిలబడతాడని భగవద్గీతలో శ్రీకృష్ణుడు కాలాన్ని తన స్వరూపంగా చెప్పాడు. ఇక దక్షిణ దిక్కున మహాపద్ముడు శాంతి, కరుణ, నిర్మలత్వానికి చిహ్నం. పద్మం మలిన జలంలో పుట్టినా స్వచ్ఛంగా ఉన్నట్లే అదే జీవనతత్వం. పరిస్థితులు ఎటువంటివైనా మనసుని నిర్మలంగా ఉంచుకోవాలని, శాంతి అంటే సమత్వం అని, శాంతి మనసుకు లభించే అంతరానందమని, శాంతి ఉన్న చోటే దైవం ఉంటారని మహాపద్ముడు మనకు క్షమ, ప్రేమ, సహనం, తపస్సు నేర్పుతారు. భక్తి అంటే దైవంపై నమ్మకమే కాదు, మనసులోని దివ్యత్వంపై విశ్వాసం కూడా ఉండాలి. సమర్పణతో కూడిన భక్తి అంటే భగవంతుడిలో లీనం కావాలనే తపన కలిగి ఉండటమే అని అంటారు. భక్తి లేకుంటే జ్ఞానదీపం వెలగదని, ధర్మం నిలవదని, శాంతి దొరకదని భగవద్గీత చెబుతుంది. భక్తి విశ్వాసానికి హృదయ స్పందనని, దాన్ని వినగలిగితే దైవాన్ని దర్శించడం కష్టం కాదని అంటారు. ఈ పంచతత్వాలు మనలో మేల్కొన్నప్పుడే జ్ఞానంతో వివేచన, ధర్మంతో న్యాయం, కాలజ్ఞానంతో సమయోచన నిర్ణయాలు, శాంతితో సహనం, భక్తితో ఐక్యత అలవడుతాయని, భూమి నిలబడేది గజాలపై కాదు, విలువలపై, మానవత్వం నిలబడేది జ్ఞానం, ధర్మం, కాలజ్ఞానం, శాంతి, భక్తి అనే పంచసూత్రాలపై అని అంటారు. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, గోవింద హరి గోవింద.